స్వామి వారికి నమస్కారం చేయండి అందరూ కూడా. మీ గోత్రనామాలతోటి మొట్టమొదటిగా గణపతి పూజ, మండపారాధన, సత్యనారాయణ స్వామి వారి పూజా కార్యక్రమం పూర్తయింది. తరువాయి స్వామి కథలు, వ్రత కథలు 5 అధ్యాయాలు ఉంటాయి. 5 కథలు అయ్యేంత వరకు అక్షతలు స్వామి మీద కానీ కింద నేల మీద కానీ వేయకూడదు. అక్షతలు చేత్తోనే పట్టుకోవాలి. అందరూ కూడా ఇలా స్వామి వైపుగా కూర్చోండి. ఇటువైపుగా తిరిగి స్వామివారిని చూస్తూ కథ వినాలి. అందరూ అక్షతలు పట్టుకోండి, నమస్కారం చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యదేవాయ నమః. శ్రీరస్తు శుభమస్తు విఘ్నమస్తు. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవాయ నమః. సత్యదేవాయ నమః. కథా ప్రారంభ. పూర్వకాలంలో నారద మహాముని అన్ని లోకాలు సంచరిస్తూ భూలోకానికి వెళ్ళి మానవులు పడేటువంటి కష్టములు చూసి మానవులు ఎట్లు ధరించదరా అని నారద మహాముని వైకుంఠానికి చేరుకున్నారు. విష్ణుమూర్తిని చూసి నమస్కరించి ఒక ప్రశ్న అడిగారు. మహానుభావా, నేను అన్ని లోకాలు సంచరించాను, భూలోకంలో మానవులు కష్టములు పడుతున్నారు, వీరి కోరికలు నెరవేరి నీ సన్నిధిని పొందేటువంటి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పవయ్యా అని ప్రార్థన చేశారు. వెనువెంటనే శ్రీ మహావిష్ణువు నారదుడితో అంటున్నాడు, నారదా విచారించకు, స్వర్గమర్త్యాది లోకాల్లో ఉత్తమోత్తమైనటువంటిది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని భక్తితో చేయాలి. సత్యనారాయణ స్వామి వ్రతం ఇటువంటి మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, కార్తీక మాసంలో కానీ, శ్రావణంలో కానీ చేయవచ్చు. వ్రతం చేసేవారు తెల్లవారుజామునే లేవాలి, తలస్నానం చేయాలి, సాంప్రదాయమైనటువంటి వస్త్రాలు కట్టుకోవాలి, వ్రతమునకు కావలసిన సామగ్రి సమకూర్చుకోవాలి. మొట్టమొదటిగా సత్యదేవుని వ్రతం పరిపూర్ణంగా పూర్తి కావాలని గణపతిని పూజించాలి. తమలపాకులో నవగ్రహ దేవతల్ని ఆవాహన చేయాలి. బంగారంతో గాని, వెండితో గాని, రాగితో గాని, మట్టితో గాని స్వామిని ప్రతిమ రూపేణ ఆవాహన చేసి పత్రి పుష్పాలతో స్వామిని పూజించి కథలు భక్తితో విని స్వామికి ఇష్టమైనటువంటి గోధుమ ప్రసాదం స్వామికి నివేదన చేయాలి. వ్రతం పూర్తయిన తర్వాత బంధువులందరికీ ప్రసాదాన్ని ఇచ్చి కల్పోక్త ప్రకారంగా వ్రతము చేయించిన బ్రాహ్మణునికి చేసిన మండపాన్ని దానంగా ఇచ్చి సత్యదేవుని వ్రతములకు శాంతి జరిగి మా కోరికలన్నీ కూడా పరిపూర్ణంగా నెరవేరాలని అన్నదానంగా, వస్త్రదానంగా సంపూర్ణమైన దాన ధర్మాలు ఆచరించి బ్రాహ్మణాశీర్వచనాన్ని పొందాలి. మాటి మాటికి సత్యదేవా సత్యదేవా సత్యదేవాటు స్వామి నామస్మరణ చేయాలి. నారదా, ఇంత వైభవంగా వ్రతం చేసినటువంటి మానవుడు కష్టములన్నీ తొలగించుకుని నా సన్నిధిని పొందుతారని విష్ణుమూర్తి నారదునికి వైకుంఠంలో సత్యదేవుని వ్రతమహత్యాన్ని తెలిపారు. ప్రథమోధ్యాయ సమాప్త. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా! గట్టిగా ఒక్కసారి గోవిందా! జై సత్యదేవా, జై జై సత్యదేవా. ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండవ కథ. కథ అందరికీ అర్థమవుతుందండి? ఆ చివరగా ఉన్న వాళ్ళకి కూడా కనబడుతుందా మాట? అది ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండవ కథ. పూర్వకాలంలో పవిత్రమైనటువంటి కాశీ మహానగరంలో భిక్షమెత్తుతూ ఉండేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒక రోజున ఈ బ్రాహ్మణుడు భిక్ష కోసమని కాశీపట్టణానికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా భిక్ష విచారముతో చెట్టు నీడన కూర్చుని ఉన్నాడు. స్వామి వారికి దయగలిగి బ్రాహ్మణ వేషాన్ని ధరించి బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి, బ్రాహ్మణోత్తమ, సత్యదేవుని వ్రతం చేయి, నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని వ్రత విధానం చెప్పి స్వామి అక్కడే అంతర్ధానమయ్యారు. బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి వర్ణాలు తయారు చేసి భిక్షపాత్ర పెట్టుకుని సత్యదేవుడికి ప్రార్థన చేసి భిక్ష కోసమని వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా లేదు అనేటువంటి మాట రాకుండా విశేషంగా ధర్మ సంప్రాప్తమైంది. వచ్చిన ధనముతో వైభవంగా వ్రతాన్ని ఆచరించాడు. అది మొదలుకొని ప్రతి మాసము బ్రాహ్మణుల వ్రతం చేస్తున్నాడు. ఒకనొక రోజున బ్రాహ్మణుల వ్రతం చేస్తుండగా కట్టలమ్ముకునేటువంటి ఒక కూలివాడు దాహమాలతో బ్రాహ్మణుల వద్దకు వెళ్ళి తిరిగే వ్రతాన్నంతా చూసి ప్రసాదం తిని కట్టల లోపల శిరస్సును ధరించి కట్టలమ్మడానికి వెళ్ళాడు. ఆ రోజున కూలివాడు కట్టలమ్మగా రోజు వచ్చేటువంటి ధర్మ కన్నా రెట్టింపు ధనం సంప్రాప్తమైంది. బ్రాహ్మణుడు వలె కూలి.